ఇప్పుడు ఈ మధ్య సాఫ్ట్వేర్ పీపుల్కి కొంతమందికి మనం అంటున్నాం కదా, Trigger Finger అని అంటున్నాం కదా, ఎటువంటి చికిత్స ఉంది? మీరు IT ఉద్యోగులకు ఎలాంటి సలహా ఇస్తారు?
IT వాళ్ళల్లో ఏర్పడే ట్రిగ్గర్ ఫింగర్కి ఏంటి ప్రికాషన్ తీసుకోవడం అనేది చూసుకుంటే కనుక మెయిన్ థింగ్ ఏంటంటే constant activity, constant over use అనేవి టెండన్స్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుందండి. సో కాన్స్టెంట్ ఓవర్ యూజ్ అయిపోవడం వల్ల ఆ టెండన్స్ అనేది కాంపెన్సేటరీగా ఎఫెక్ట్ అయ్యి ఇన్ఫ్లమేషన్లోకి వెళ్తాయి. ఇన్ఫ్లమేషన్ అనేది ఇంకా మనం రెస్ట్ ఇవ్వకుండా ఇంకా దాన్ని అలాగే ప్రొలాంగ్డ్గా యూజ్ చేయడం వల్ల టీనోసైనోవైటిస్ అనేది ఏర్పడుతుంది. ట్రీట్మెంట్ వచ్చేసి రెస్ట్ ఇవ్వాలండి. సో కొంచెం రెస్ట్ ఇచ్చి కొన్ని రకాల మందులు వాడడం వల్ల చాలా వరకు పాపులేషన్లో తగ్గే అవకాశం ఉంటుంది. కొందరికి ఎక్కువగా టీనోసైనోవైటిస్ ఉండి వాపు కూడా బయటికి తెలిసి అండ్ ట్రిగరింగ్ అనేది చాలా రోజులుగా ఉండి ఆర్ చాలా అదర్ ఫ్యాక్టర్స్ లైక్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, థైరాయిడ్ కానీ ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉన్న వాళ్ళకి మేబీ రెస్ట్ సరిపోవట్లేదు ఆర్ రెస్ట్తో తగ్గట్లేదు అనే వాళ్ళకి ఒక చిన్నపాటి ఆపరేషన్ కూడా అవసరం పడవచ్చు. ఈ ఆపరేషన్లో ఏంటంటే జస్ట్ కాస్త లోకల్ అనెస్థీషియా ఆ ట్రిగర్ ఏరియాలో ఇచ్చేసి దాన్ని చిన్న రిలీజ్ చేసి హార్డ్లీ వన్ స్టిచ్ వేస్తామన్నమాట. అండ్ ఇమీడియట్లీ డ్యూరింగ్ సర్జరీయే మనకి ఇది ఎంతవరకు రిలీజ్ అయిపోయింది అనేది 100% రిజల్ట్ అనేది కళ్ళ ముందు కనిపిస్తుంది. So it's a very safe procedure and easy to do.